ఓం శ్రీమాత్రే నమః. తులా రాశి వారికి ఆగస్టు 9 శనివారం రోజున ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ తులారాశి వారు ఈ ఆగస్టు 9 శనివారం రోజు ఈ ఒక్క పదార్థం తినండి, మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను అయితే మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో రహస్యంగా మాత్రమే చూడండి. ఈ తులారాశి వారికి అదృష్టం అనేది ఈ సమయంలో పట్టబోతుంది. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. మీరు ఊహించని ఫలితాలను మీరు పొందబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, పేరు, చేయి, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అయితే అన్నీ తీరిపోతాయి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఏదైనా సరే సాధించగలం అన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులు దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని అయితే వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారు మంచి గుణాలను కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. నిజాయితీ పరులు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. వీరికి నచ్చితేనే ఆ పని చేస్తారు. వీరి తప్పు లేకపోతే ఎవ్వరికి వీరు భయపడరు అని చెప్పుకోవచ్చు. నమ్మిన వారి కోసం అయితే వీరి ప్రాణాలైనా ఇస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కష్టాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. వీరి దగ్గరికి కూడా ఎవరు రారు. వీరికి ఎన్నో కష్టాలు బాధలు అయితే ఎక్కువగా ఉంటాయి. జీవితంలో వీరు భారమైన కుటుంబ బాధ్యతలను కలిగి ఉంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడతారు, ఎన్నో కోల్పోతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం దైవం యొక్క తోడు అనేది ఎప్పుడు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ వీరు పైకి అయితే నవ్వుతూ ఉంటారు. వీరు రహస్య స్వభావులు. వీరు ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరు జీవితాన్ని అయితే బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. తొందరపడి అయితే ఏ నిర్ణయాలు అయితే తీసుకోరు, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం ఆగస్టు 9 శనివారం రోజు పౌర్ణమి రోజు అయితే జరగబోయేది తెలిస్తే వీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారు అయితే ఎక్కువ దైవాన్ని నమ్ముతూ ఉంటారు. దైవం అయితే మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. అయితే ఈ సమయంలో అయితే మీకు దైవం తోడు ఈ సమయంలో ఉండబోతుంది. దైవానుగ్రహం ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు మీకు ఈ సమయంలో రాబోతున్నాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. అయితే ఈ సమయంలో మీకు ఆగిపోయిన పనులు కూడా పూర్తి అవుతాయి. శుభవార్తలు కూడా వింటారు. జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. పట్టిన దల్లా మీకు బంగారమే కాబోతుంది. ఈ సమయంలో అయితే మీకు ఉన్న ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఆ దైవం ఎవ్వరు కాదు, శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క అనుగ్రహం అయితే మీకు ఉండబోతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అయితే మీరు పొందాలంటే ఈ చిన్న పరిహారాన్ని ఖచ్చితంగా మీరు పాటించండి. ఈ సమయం అయితే మీకు చాలా అనుకూలమైన సమయం. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి అయితే లభించబోతుంది. అయితే ఈ సమయంలో అయితే మీకు దైవం తోడు అయితే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే మీరు అయితే ఈ సమయంలో అయితే ఈ చిన్న పరిహారం అయితే చేసుకోండి. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో అయితే విజయాలను అయితే చూస్తారు. ఈ సమయంలో అయితే ఒక స్త్రీ వల్ల మీకు అదృష్టం అయితే కలిసి రాబోతుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. అయితే సాక్షాత్తు లక్ష్మీదేవి అయితే అనుగ్రహం అయితే మీపై పుష్కలంగా ఉండబోతుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, మీ కోరికలు నెరవేరుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీకు అఖండ అదృష్టం కూడా పట్టబోతుంది. మీ జీవితంలో ఉన్న అదృష్టం అయితే మీకు రాబోతుంది. అయితే మీకు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు అయితే ఈ రోజుల్లో అయితే మీరు ఖచ్చితంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అయితే అస్సలు ఉంచకూడదు. అలాగే ఇంట్లో గొడవలు కూడా అస్సలు పడకూడదు. ఈ సమయంలో లక్ష్మీదేవి అయితే మీ ఇంట్లో కొలువై ఉండబోతుంది. లక్ష్మీదేవిని అయితే మీరు ఆగస్టు 9 శనివారం రోజున పౌర్ణమి రోజున అయితే లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. అయితే ఈ సమయంలో మీరు లక్ష్మీదేవిని పూజించండి. ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందాలంటే ఇంటిని మాత్రం ఈరోజు శుభ్రంగా ఉంచుకోండి. అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకోండి. ఇంట్లో లక్ష్మీదేవికి ఉదయాన్నే స్నానం చేసి అలాగే ఉదయాన్నే మీరు లక్ష్మీదేవికి ఎర్రటి పూలతో పూజ చేయండి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించి ధూప ధూప నైవేద్యాలు సమర్పించండి. అమ్మవారికి నైవేద్యంగా మరమరాలు తేనె కలిపిన నైవేద్యంగా పెట్టండి. అలాగే పెరుగు అందులో కొంచెం చక్కెర వేసి నైవేద్యంగా పెట్టండి. ఈ నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ దాన్ని స్వీకరించండి. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం అయితే మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీ సమస్యలు బాధలు తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.